ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున అన్నా క్యాంటీన్కి ఇచ్చి ఔదార్యాన్ని చాటుకున్నారు. ఆవిడిచ్చిన స్ఫూర్తితోటి ఎంతోమంది కంపెనీలు కానీ ఎంతోమంది వ్యక్తులు, చిన్నపిల్లలు వాళ్ళ హుండీలో దాచి దాచిపెట్టుకున్న డబ్బులు కూడా తీసుకొచ్చి అన్నా క్యాంటీన్కి ఇవ్వటం జరుగుతూ ఉంది. సో కుప్పం పట్టణంలో ఉన్న ప్రజలకి, ఇతర విద్యా సంస్థలకి, లేకపోతే ఇతర కంపెనీలకు కానీ, లేకపోతే రెగ్యులర్గా ఉద్యోగస్తులు ఎవరైతే ఆర్థికంగా కొంచెం వెసులుబాటు ఉన్న వాళ్ళందరూ కూడా మీకు సంబంధించిన పుట్టినరోజులు కానీ, వివాహ మా మహోత్సవాలు కానీ, ఇంకేదన్నా కార్యక్రమాలు మీ పెద్దలు గుర్తుగా కూడా ఉండే ఉంటే ఆ కార్యక్రమాలని అక్కడ చేసేదానికన్నా ఇక్కడ అన్నా క్యాంటీన్లో జరుపుకొని పేదవాళ్ళకి ఆ రోజు పట్టెడు అన్నం పెడితే అంతకన్నా మహద్భాగ్యం మనకేది ఉండదు. కాబట్టి కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, పేద ప్రజలకి పట్టెడు అన్నం పెట్టాలన్న లక్ష్యంతో ప్రారంభించిన ఈ అన్నా క్యాంటీన్కి మీ అందరి మద్దతు కావాలని చెప్పనేసి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
In state of Andhra Pradesh, a very unique concept, the concept of Anna Canteen, which was started long back. Today మళ్ళీ ఒకసారి ఇంకా స్ట్రాంగ్లీ రివైవ్ చేయడం జరిగింది. ఈరోజు సిక్స్టీన్త్ ఆగస్ట్, నిన్న ఇండిపెండెన్స్ డేలో అది at the district level, at the higher level అంటే అది ఇనాగ్రేషన్ అని చెప్పడం జరిగింది, రెడీ చేయడం జరిగింది. అండ్ ఈరోజు first time for all the people మనం అంటే భోజనం కూడా ఇవ్వడానికి స్టార్ట్ చేసాము. So first day free of cost ఉంది. అండ్ ఇది కాన్సెప్ట్ అంటే this concept is about ensuring that there is no hunger that is there in the area. మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్లో కూడా ఫస్ట్ ఫస్ట్ గోల్ అంటే ఇది జీరో హంగర్. సో ఈ ఈ ప్రోగ్రామ్తో అంటే hundred percent everybody will be having food every day, no matter what. వాళ్ళు పని చేయడానికి వచ్చారు, ఒక పర్సన్ అంటే దూరం శాంతిపురం నుండి ఇక్కడ వచ్చారు, పని చేస్తున్నారు, భోజనం మర్చిపోయారు, సరే అన్న క్యాంటీన్ ఉంది. ఒక పర్సన్ అంటే ఇక్కడ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసారు, భోజనం వెళ్ళడానికి అంటే కష్టం ఉంది, పని ఎక్కువ ఉంది అంటే సరే పక్కన అన్న క్యాంటీన్ ఉంది. సో ఈ అన్ని ఆస్పెక్ట్స్లో ఈ క్యాంటీన్ అంటే చాలా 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 important. It will increase the work efficiency also, it will increase the rate of nutrition also, ఎందుకంటే quality of food is also very good.